Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? సో మేమైతే ఇలా ఉన్నాం అనమాట. పనులలో చాలా బిజీగా అయిపోయాము. పిల్లలు చూసుకోవాలి, చేను దగ్గరికి వెళ్ళాలి, ఆడ చేను చూసుకోవాలి, అందులో ఇంకా అంటే చాలా పనులు ఉన్నాయి. వీడియో చూసుకోవడానికి అయితే కుదరడం లేదు. సో ఏంటంటే కొంచెం నైట్ వర్షం పడింది, కొంచెం పని అయితే తగ్గింది.
అంటే వీడియో దీనికి ఎందుకు కుదరలేదంటే మా పిల్లలు మేము పని చేసేటప్పుడు వీడియో తీద్దాం అంటే చెల్లి చెప్తారు ఎక్కడంటే అక్కడ చెప్తారు ఫ్రెండ్స్ పొలంలో. అదే చెల్లి ఇచ్చా అంటే ఒకసారి కూర్చుంటారు అనమాట. సో అందుకోసం చెల్లు వాళ్ళ చేతులు పెట్టినా కాబట్టి మేము వీడియో తీయలేకపోయినాం, అది మెయిన్ అనమాట. సో ఈ రోజు ఎందుకు వీడియో తీయలేకపోతున్నా అందరినీ బస్ ఎక్కిచ్చేసినాం దాము.
దాము నందు స్కూల్కి వెళ్ళారనమాట. ఇంకా పది గంటలకు వెళ్ళి దాముకి నందుకి ఫీజు కట్టి, వాళ్ళకి నందుకైతే బుక్స్ ఫీజు కట్టి రావాలి, దాముకైతే అడ్మిషన్ ఫీజు కట్టి రావాలి. ఇంకా అక్కు పాపని అంగన్వాడీ స్కూల్లోకి అలవాటు చేద్దామని అనుకుంటున్నాం. ఆమె కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీకు చెప్పాల్సిన మ్యాటర్ ఏంటంటే, మీకు చెప్పకుండా అయితే ఒక పని అయితే చేసామన్నమాట. అది ఈరోజు మీకు షేర్ చేసుకుంటున్నా. మేము మా సొంత పొలం వచ్చేసి రెండు ఎకరాలు, నాలుగు ఎకరాలు వచ్చేసి గుత్తకు తీసుకున్నాం అని అంటే మా పక్క పొలమే. గుత్త వచ్చేసి తొంభై వేలు. అది మిమ్మల్ని దగ్గర చేయను, అదే నాకు తెలీదు.
నేను నీకు తెలుసు మరి,
సో ఏంటంటే మా అత్త వాళ్ళే చేయను ఫ్రెండ్స్. నాలుగు ఎకరాలు దాంట్లో వచ్చేసి మా బావది కూడా ఉందిలేండి. మా బావది వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళ దగ్గర మేము గుత్తకు తీసుకున్నాము. మొత్తం వచ్చేసి అమౌంట్ తొంభై వేలు అనమాట. ఇక్కడ మా బావది మామిడి చెట్లు ఉంది కదా, మామిడి చెట్లు ఉండేదైతే మాత్రం మా బావ ఊరికనే చేసాడు. మా బావ ఎప్పుడు తీసుకోలేండి, ఊరికనే చేస్తాడు. ఎవరికైనా సరే ఊరికనే చేస్తాడు, పట్టించుకోలేదు. సో ఏంటంటే దాంట్లో మా బావి మా బావ ఊరికి ఇచ్చిన ఎకర్లు అయితే కనుక మేము దాంట్లో కాకర పండిస్తున్నా.
నీకు ఎకర కాదు, సగం మీ బావకు సగం నీకు, పై భాగం మీ బావకు కింది భాగం నీకు.
ఏం కాదులే, ఎటైతే మేము ఎకరైతే ఇచ్చినాడు కదా. సో ఫ్రెండ్స్ దాంట్లో సగ భాగం కాకరేస్తా, సగ భాగం గోంగూరేస్తా. ఫిక్స్ అయిపోయినా మామూలుగా పచ్చి కూరగాయలే పండించుకోవాలని. ఏంటంటే గోంగూర వచ్చేసి మనం పది రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి పంట తెచ్చుకోవచ్చు అనమాట.
పది రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి కాదే, నెల రోజులు పడుతుంది పంట.
ఏంటికి వస్తుందంతా గోంగూర వేసిన నాలుగు రోజులకే మొలకొస్తుంది.
కనీసం నెల రోజులు పెరగాలన్నా పెరగాలి.
ఇంత ఎత్తు అయితేనే కోసేస్తామా, ఇంత ఎత్తు అయితేనే
అంతే అంతే అంతెత్తే దాకా ఆకులన్నా ఉండవు దానికి సక్రమంగా. గోవా
ఆకులు వచ్చే ఇత్తనం తెచ్చుకుంటా.
ఆకులు చిన్న తల్లి చచ్చిపోతారు నీ వ్యవసాయం వాళ్ళకి చెప్తా. కనీసం నెల రోజులు ఉంటాయి కానీ దానికి ఆకులు దండికి రావు.
అది ఫ్రెండ్స్ నేను ఇంకా మా బావ చెల్లి దగ్గర ఫుల్ బిజీగా ఉంటా. మొన్న నాలుగు రోజుల కిందట పోయి గెట్లు మొత్తం శుభ్రం చేసి వచ్చిన అనమాట. ఇంకా సగం గెట్టు పెండింగ్ ఉంది, మధ్యలో గెట్టు. అది కూడా చేను దగ్గర పోయినప్పుడల్లా కొంచెం కొంచెం చేసుకోవాలి. కాకర ఇంకా నాటలేదు, నిన్న సేద్యం అయితే కొట్టినాడు. ఇంకా దాంట్లో ఈరోజు వర్షం పడుకోకుండా ఉంటే ఈరోజు మిల్లర్ కొట్టి ఇత్తనం నాటిండే వాళ్ళం. ఎందుకంటే బాగా కూరగాయలు బాగా రేటు ఉండే ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ మా సొంత పొలంలో వచ్చేసి ఒక ఎకరా టమాటా నాటినాం. అది కూడా బాగానే ఉంది పంట. దానికి ఏదో కొంచెం జీవామృతం, బెల్లం, పెస్ట్ డీకంపోజర్ అట్లాంటివి యూజ్ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి టమాటా రేటు నలభై
నలభైకి వచ్చిందే.
నలభైకి వచ్చింది. ఇక నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ ఎలా ఉంటుందో చూడాలి.
బాగా కూర్చున్నా బా పూల చెట్ల మధ్యన.
సో మా చెట్లన్నీ పూలు కాసినాయి ఫ్రెండ్స్, చెట్లన్నీ పూలు కాసినాయి. ఇది కోసుకొని పెట్టుకోవడానికి కూడా నాకు ఓపిక లేకుండా పోయింది. నిన్న పనికి పోయినా ఫ్రెండ్స్, ముఖ్యంగా మీకు చెప్పడం మర్చిపోయా. నిన్న మొక్కజొన్న ఇత్తనాలు నాటికి మా బావ వాళ్ళ చేనులో కంటే మా అక్క వాళ్ళ పెద్ద బావ చేనులోకి పోయినాం అనమాట. ఇత్తనం నాటికి పోయినాం. ఈ పూలను కోసి పెట్టుకునే టైం లేక అట్నే చెట్ల మీద ఒకటి పెట్టేసిన. కొన్ని అసలు తొందర పెద్ద అయితే పూలలోనే నేర్పించి అల్లి పెడుతుంది.
అవుమా అల్లి పెడతావా? అది ఫ్రెండ్స్ మొత్తానికైతే
సో ఇంకా ఇల్లంతా శుభ్రం చేయాలి. ఆ ఇంట్లో సెల్ఫ్లు లేవు కాబట్టి కొంచెం చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరైనా కొంచెం పని అయినా వస్తే సెల్ఫ్లు పెట్టించుకోవాలా. అది కూడా త్వరలో ఎట్లా అట్టో పనో పాటో చేసుకొని రోజు వెయ్యి రూపాయలు కూలి అంట. బెస్ట్ పని వారు దొరికారు మనకి.
ఏం కూలే బెస్ట్ రోజు వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు అంటే మేలే కాదు, మూడు రోజులకే సెల్ఫ్లు పెట్టించడం అంటే.
ఆహాహా నీ పనే ఏ నీ కూలి ఇచ్చారా అనుకుంటే వెయ్యి రూపాయలు రోజుకి.
ఇంకేం పని అనుకున్నా అది ఫ్రెండ్స్, మనకు బెస్ట్ పని ఆయన దొరికాడు బెల్లరి. ఆ మామూలుగా అయితే సెల్ఫ్లు పెట్టుకోవాలంటే
ఇంకా అవన్నీ వద్దులే మనకు. ఓకే ఫ్రెండ్స్ మొత్తానికి చూసారు కదా, మేము పొలం అయితే లక్ష రూపాయలు అయితే మీకు చెప్పకుండా అయితే తీసుకున్నాం. ఫైనల్ అయితే చేయబోతున్నాం. చేసి ఆల్రెడీ నీకు ఇక్కడి నుంచి నేను ఆల్రెడీ వీడియోలో మాట్లాడినా, ఆ వీడియో అంతా రన్ అవుతుంది చూసేయండి. అలాగే పిల్లల్ని బడికి పంపిస్తున్నాం. ఏ బిడ్డను బడికి. సో ఫైనల్ ఏంటంటే దామగానే అయితే ఈరోజు బడికి కాలేజ్ స్కూల్కి అయితే పంపిస్తున్నాం. పిల్లోడు బడికి పోవాలంటే ఏడు సార్లు రైట్ నవ్వుకూడదాము.
బాబా
దామా ఏ పాట పట్టుకుంటాలే.
దమ్ము ఎక్కుతావులే.
ఆగా ఆగా కూర్చుంటాడా బల్లో, మాట మాట ఇంటికి వచ్చాడు. ఏ నువ్వు పోతావా? దా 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 లే లే పోందా. బడిపోతా అంట నీ మనవరాలు. మేమేం చేయాలి దానికి?
అయ్యా పూలన్నీ పడిపోయినాయి. పట్టుకోపో, పో పో, రేపు పో పో.
బడికి పోయేట బడికి పోయే బడికి పోయే మనిషి బడికి పోయి సన్న అంతరాన్ని చదువుతుంది నీకు. ఓయమ్మ కన్నీళ్ళు కారిపోతున్నాయే. ఫైనల్లీ ఫ్రెండ్స్ ఈరోజు దామగానే అయితే బడికి పంపించాము. ఒక అర్ధ గంట ఆగి నేను కూడా వెళ్ళాలా, వెళ్ళి మన అడ్మిషన్ తీసుకొని మన స్కూల్లో చేర్పించొచ్చే ఒక పని అయిపోతుంది అడిగి.
బడికోవాలంట నీ బిడ్డ,
నువ్వు చిన్న బడికి పోదురా, అంగన్వాడి బడికి.
హాయ్ మీ బస్ ఎక్కాలంట చెప్పు.
నువ్వు ఈ బడికి పోదురా, మా ఊర్లో బడికి పోదురా. దా పోదురా, బడి పోదురా, జడేసుకుందిరా. జడేసుకుని పూలు పెట్టుకోవాలా. కూర్చో.
Okay, hi friends, welcome to Surendra Allagadda. So పన్నెండు పదమూడు పద్నాలుగు వీడియో అయితే తీయలేక ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎందుకంటే పన్నెండో తేదీ నా పుట్టినరోజు, పద్నాలుగో తేదీ మా పెళ్లి రోజు. సో దాంతో ఏంటంటే అహ్మదాబాద్లో జరిగిన చిన్న ఇన్సిడెంట్స్ వల్ల మనం పెళ్ళిళ్ళు పేరెంటాలు ఏం చెప్పుకుంటాంలే అని వీడియోలు తీయలేకపోయినాం. దాంతో ఏంటంటే కొంచెం పొలంలో వర్క్ హెవీగా ఉన్నది, దాంతో సో సమ్ కారణాల వల్ల తీయలేక అయితే పోయినాం. ప్రస్తుతానికి అయితే పొలం దగ్గర వచ్చాం ఫ్రెండ్స్. మొత్తానికి మన చేను మొత్తం మొలక అయితే వచ్చేసింది. మొత్తానికైతే చేను మొలక మీకు కనిపిస్తుందే, చూపిస్తా కండి, కనిపిస్తుంది మొలక. సో రెండు రోజులు వాన పడేసరికి మొత్తం మొలక అంతా బాగా నీట్గా వచ్చేసింది. అదే ఒకసారి తిరిగి వెళ్దామని వచ్చా ఫ్రెండ్స్. అలాగే వడిచెలు కూడా తీసుకొచ్చాను, ఏమైనా పిట్టలు గిట్టలు మొక్కలు తింటే తోలుకుందామని. ఎందుకంటే తినేస్తాయి ఫ్రెండ్స్ ఇవి, పిట్టలు కానీ ఉడతలు కానీ ఎలకలు కానీ. ఏంటంటే మన ఇక్కడ గింజల్ని గింజ మొలక మొలక అట్టే పీక్కొని తినేస్తాయి అనమాట. సో అలా ఏమైనా ఉండా ఏమన్నా దండి కానీ తోలుదామని ఉద్దేశంతో దీన్ని తీసుకొచ్చాను. హనుమంతి తప్పదు కదా ఫ్రెండ్స్, కష్టపడాలా కాపాడుకోవాలా. సో ఈ పొలం ఎంత అంటే గుత్త తీసుకున్నాను అనమాట. సో పొలం ఎంత గుత్త తీసుకున్నా, ఎంత కట్టాను, ఏం కథ అనేది అంతా సుబ్బు ఇంటికి వెళ్ళాక సుబ్బుతో వీడియో తెప్పిస్తానండి. ఏంటో ఫ్రెండ్స్, నేను తీసి చెప్తే ఎవరు సక్రమంగా దొరకరు, కానీ సుబ్బు చెప్తేనే బాగా అందరికీ ఇష్టం. చూడండి ఎలా మలిచింది మనకు వాన పడ్డం వల్ల. ఇది అది మొక్క కొంచెం చిన్నగా ఉంది, ఇది కొంచెం మొక్క పెద్దగా ఉంది. ఎందుకు అనుకుంటున్నారా? దీనికి ఏంటంటే నీళ్ళు కట్టాను అనమాట. సో ఇక్కడ పైప్ వేసి నీళ్ళు కట్టాను. నీళ్ళు కట్టడం వల్ల ఇది కొంచెం పెద్దగా ఉంది, అది నీళ్ళు కట్టలేదు కాబట్టి అది కొంచెం చిన్నగా ఉందన్నమాట. ఫైనల్ అయితే మనకు కావాల్సింది మొలక రావడం. మొత్తానికి అయితే మొత్తం మొలక వచ్చేసింది. That's happy. ఇక దీన్ని బతికించుకుంటే చాలు. మొత్తం మనం నాలుగు ఎకరాలు, వీళ్ళది నాలుగు ఎకరాలు, మంది రెండు ఎకరాలు పండిస్తున్నాం అనమాట ఈసారి, ఈ సంవత్సరం. చూడండి మొలిచి నాలుగు రోజులు కాలే అప్పుడే పురుగు పట్టింది.
ఎందుకో మళ్ళీ ఇట్లా అవుతుంది. కరెక్ట్గా నాలుగు రోజులు కాదు, అప్పుడే పురుగు పట్టింది. ఓకే ఫ్రెండ్స్, దీనికి రేపు మనం పురుగు మందు అలాగే సతవ మందు కలిపి రెండు, అంటే పెరగనికి ఒక మందు, తర్వాత పురుగుకు ఒక మందు. సో రెండు మందులు తీసుకొచ్చి నీళ్ళ మందులు కొట్టేద్దాం, అది సరిపోతుంది. అయితే చాలా పెద్దగానే ప్లాన్ చేసుకునే లైఫ్ని కష్టాన్ని అన్నిట్లని చూద్దాం ఎంతవరకు వెళ్తాయి, ఎంతవరకు వస్తుంది, ఏం కథ అనేది. ఇదేం కొంచెం పతలాగా వచ్చినట్టుంది ఫ్రెండ్స్ ఇది కింది చేను అయితే. చూద్దాం వెళ్ళి, ఎందుకంటే మొక్క ఎంత బాగా దండిగుంటే కంకులు కూడా అంత దండిగా వచ్చాయి కదా. మొక్కలు తక్కువ ఉంటే రావడం కూడా తక్కువే కదా, అందుకు చెప్తాను అనమాట. మొత్తం
నేను చెట్టు పెంచాలా అనుకో, నేను ఈసారి ఇయ్యండి
కొమ్మ కొట్టు
అడుగుతున్నాను, అవన్నీ ఇయ్యను. కొమ్ము కొట్టను.
ఆమె మా ఊర్లో కరివేపాకు యా చెట్టుకు ఉంటే ఆ చెట్టు ఎక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే సుబ్బు కరివేపాకు వెగుతుంది. సో ఆ కరివేపాకు తీసుకెళ్ళి ఏంటంటే
నీకు నేను కరివేపాకు ఇస్తాను కదా, తీసుకో. లేకుంటే ఇది కూడా ఇయ్యను, చూసుకో.
ఆ కరివేపాకు తీసుకెళ్ళి ఆమె అమ్ముకుంటుంది.
వద్దులే, ఇది ఎందుకు బాగుంది?
ఆ తెంపను కొమ్మలు పోతాయి. నీకు ఎట్టయితే నేను కరివేపాకు ఇస్తాను కదా, గమ్ము తీసుకో.
అప్పుడు ఎలా చెప్తావు?
నేను నా చెట్టు శుభ్రమైనంత వరకు తెంచుతా. పైన
నువ్వు ఇంటికాడ లేకపోతే చెట్టు చెట్టు ఎక్కుతానమ్మా. నువ్వు ఇంటికాడ లేనప్పుడు చెట్టు చెట్టు ఎక్కుతాను.
చెట్టు చెట్టు పీకపో మనం చెప్తాం, ఎర్రనేరమే రాకుండా పోతుంది.
ఒక
ఇప్పుడు ఉరుకుతావేమో కరివేపాకు తెచ్చుకొని అడ్రస్ లేకుండా
తొందర పెడుతుంది తొందర పెడుతుంది ఫ్రెండ్స్ మొత్తం మీకే అని.
అమ్ముకుంటున్నావు. నీకు బువ్వ పెట్టడం ఏనా? నువ్వు అక్కడికే పో, నేను నేను
అస అసలు కూడా ఎట్లా అవుతుందో.
నాకు అవసరం లేదని నీకు చూపిస్తాను.
పోతావా?
అవన్నీ పెరగాలంటే నేను పైన తెంపుకుంటుండేవి. ఇవన్నీ నీకు ఇచ్చుకునే నువ్వు ఇచ్చుకున్నట్టు ఇవన్నీ
ఒక్కరోడు వినిపించినాడు కొడుక
అమ్ముకోకుండా నీకు ఊరికి ఇచ్చిన వచ్చినప్పుడల్లా
చిన్నవుడు. నేను కోసి ఇచ్చావులే అని నేను
మళ్ళా ఆఫర్ పూలు మళ్ళా.
మామూలే, ఎవర పూలు ఆడోళ్ళకి పూలు అంటే ఇష్టం, ఖచ్చితంగా అడుగుతారు కాబట్టి ఇవాళ
అందుకే కదా అడక్క ముందు కోసిచ్చింది ఆమెకే.
అంతే. మళ్ళీ ఇక్కడ చూడు బిడ్డ.
పూలు అంటే ఆశ నాకు.
మై.
పూలు మన.